హాయ్ గైస్, ఈరోజు వచ్చేసి five thirty show Thandel movie review ఎలా ఉందంటే, మూవీ రివ్యూ చెప్పే ముందు అదేవిధంగా మీరు ఇంకా మన వీడియోస్ని ఫాలో చేయడం ఫాలో చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాదాపుగా అయితే లైక్ కొట్టండి, మంచి రీచ్ ఉంటుంది. ఎట్టకేలకి తండేల్ మూవీ నుంచి రివ్యూ అయితే వచ్చేసింది. సినిమా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టిందా లేకుంటే బోల్తా పడిందా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పటి వరకు చైతూకి ఇంత బడ్జెట్ పెట్టి సినిమా తీయడం అంటే మాటలు కాదు. ఎందుకంటే ఒక్క సైడ్ అయ్యగారికి వంద కోట్లు పెట్టే కూడా ఒక్క రూపాయి కూడా రాలేదు. కానీ ఈసారి చైతుపై వంద కోట్లు బడ్జెట్ పెట్టారంటే అర్థం చేసుకోండి గీతా ఆర్ట్స్ ఎంత నమ్మకం పెట్టుకుందో. అసలు మ్యాటర్ ఏంటంటే డైరెక్టర్ చందు మొండేటి, సో తెలుసు కదా కార్తికేయ టూ. సో ఆయన మినిమం నమ్ముకునేది కంటెంట్, కంటెంట్ బట్టి బడ్జెట్ పెడతారు. ఇక్కడ నార్మల్ కంటెంట్ కాదు భయ్యా, నిజ జీవిత చరిత్ర. శ్రీకాకుళంలో జరిగిన మత్స్యకారులు ఇరవై మందికి జరిగిన ఒక్క ఇన్సిడెంట్, అంటే జనరల్గా జరిగిన ఇన్సిడెంట్ గురించి ఈ సినిమా జరుగుతుంది. సినిమా చూస్తున్నప్పుడు మనకు అనిపించే కొన్ని గూస్ బంప్స్ వచ్చే సీన్స్ అయితే చాలా వరకు అయితే లిటరలీ చెప్తున్నా కదా, మామూలుగా ఉండవు, వేరే లెవెల్ అంతే. ఒక పక్క Sai Pallavi love and story, so మొత్తానికి అయితే చాలా బాగా అనిపించింది.
ఈ మూవీ
మూవీకి ఎక్స్పెషల్ చెప్పాలంటే బీజిఎం, అదేవిధంగా సాంగ్స్ హైలైట్ ఉన్నాయి. సో మొత్తానికి అయితే ఈసారి చైతు అండ్ సాయి పల్లవి కాంబినేషన్ లో పడింది భయ్యా, పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ పడింది. ఈ టైంలో చైతుకి పడింది కంటెంట్, ఇంకా సారి మాత్రం ఉండదు, బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టేశాడు భయ్యా.
కరెక్ట్.
సో ఎనీవే ఈ సినిమా అంటే తండేల్ మూవీ మాత్రం మామూలు లేదు, గుండెలు పిండేసింది. లవ్ స్టోరీ ట్రాక్ మాత్రం అరాచకం అంతే. ఇంకా సినిమాకు వెళ్ళండి, మామూలు ఉండదు, కొత్త ర్యాంప్ అంతే. సో మొత్తానికి అయితే ఈ మూవీ బాక్స్ ఆఫీస్ ని కొట్టేస్తుంది భయ్యా, ఖచ్చితంగా డే వన్ వంద కోట్లు కొట్టేస్తుంది. విధంగా ఖచ్చితంగా అయితే ఈ సినిమా చూడాలంటే చూడండి, పక్కా బాగుంటుంది. Three point two five rating. So అదేవిధంగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మంచి రీచ్ ఉంటుంది.